అదా నమస్తే, మీ పేరు?
రమణయ్య.
ఆ జగన్ గారి పరిపాలన ఎలా ఉంది?
అది బాగానే ఉంది, ఇప్పటికేం బాగానే ఉంది.
ఆ
ఉండేకుండా రేపు ఎట్ట ఉందో.
ఆ మీకేమైనా మంచి జరుగుతుందా జరిపోయిన పరిపాలనలో?
ఏముంది, పింఛన్ డబ్బులు బాగానే ఇస్తాడు, అమ్మఒడి డబ్బులు బాగానే ఇస్తున్నాడు.
ఆ
ఆ వాడికి పద్దెనిమిది వేలు ఇస్తున్నాడు.
ఉమ్.
ఈ నెల పెన్షన్ కోడ్ ఇస్తే నెట్ చేస్తాడు, ఎలక్షన్ కోడ్ ఇస్తే నెట్ చేస్తాడు.
ఉమ్.
ఆయన వస్తాడో ఈయన వస్తాడో తెలియదు.
అంటే ఈ ప్రభుత్వంలో అభివృద్ధి ఏం చేయట్లేదు అని చెప్పి చెప్తున్నారు టీడీపీ వాళ్ళు. మాకేంటి ఒకసారి మాకు ఓటేయండి మేము చేస్తామంటున్నారు కదా.
అంటా ఉంటారు, మనిషికి ఒక మాట చెప్తా ఉంటారు. మనం ఏమంటాం, వాళ్ళు వాళ్ళ రాజకీయ నాయకులు వాళ్ళు తగ్గుతారు.
ఆ అంటే కొత్తగా పవన్ కళ్యాణ్ వచ్చాడు కదా మరి.
పవన్ కళ్యాణ్ సింహం వచ్చి ఆయన చూస్తే కదా, ఇప్పుడు ఇంకా ఆయన రాలేదు కదా.
ఉమ్. ఉమ్.
రేపు ఎలక్షన్ గెలిచి ఆయన వస్తే అప్పుడు ఆయన పదం ఎట్టుందో ఈయన పదం ఎట్టుందో.
ఉమ్. మరి మీకు ఏమైనా సమస్యలు ఉంటే తీరుస్తున్నారా
నా సమస్యలు ఏమండి, మాకు అవి కావాలంటే ఏమి చేస్తున్నాడు.
ఎమ్మెల్యే కానీ? ఎమ్మెల్యే పనితీరు బాగుందా?
ఇప్పటికేం బాగానే ఉంది.
సచివాలయంలో పనులు కావాలంటే జరుగుతున్నాయా?
సచివాలయ పనులు బాగానే ఉంది.
వాలంటీర్లు?
వాలంటీర్లు అంటే వాళ్ళు పనులు చేసుకొని వాళ్ళు వచ్చి ఇస్తుంటారు. మాకు పింఛన్లు ఇంటికానే ఇస్తారు.
ఆహాహా.
ఈ నెల టైంకి ఏమో ఆడకి సచివాలయం పోవాలంట, తెలియదు.
ఉమ్. మరి సీఎం ఎవరు కావాలనుకుంటున్నారు?
సేమ్ ఊరు వస్తే వాళ్ళు మనం ముఖ్యమంత్రి ఈ జగన్ ఇస్తే బాగానే చేస్తున్నాడు.
మీకు మీకు ముఖ్యమంత్రి ఎవరు కావాలా? ఆహా.
ఆయన అదృష్టం వాళ్ళ అదృష్టం, చంద్రబాబు అదృష్టం.
అదే. నమస్తే అమ్మా, మీ పేరమ్మా?
చెప్పు.
సార్ బుజ్జమ్మ సార్.
ఆ, జగన్ ప్రభుత్వంలో మహిళలకు మీకు మంచి ఏమైనా జరుగుతుందా?
మంచి జరుగుతుంది సార్, అన్ని మంచిగా జరుగుతున్నాయి మాకు.
ఏమేం జరుగుతున్నాయి?
ఏమేం జరుగుతున్నాయి అంటే అవి మాకు పద్దెనిమిది వేలు పడుతున్నాయి.
ఆ.
పొలాలు గిలాలు ఏమి లేవు మాకు, ఇల్లు గిల్లు అన్ని ఉన్నాయి మాకు. జగన్ మాకు మేలే చేస్తున్నాడు, మాకు ఎప్పుడు మేలే చేశాడు. పద్దెనిమిది వేలు పడ్డాయి, రేపు సోమవారం పోయి తెస్తా నేను.
ఉమ్. ఉమ్.
మా పిల్లలకి అన్ని సౌకర్యాలు, అన్ని
మరి ఈసారి టీడీపీ వస్తే మేము వీళ్ళకన్నా ఎక్కువ ఇస్తామంటున్నారు కదా,
పిల్లలకి అన్ని సౌకర్యాలు
పిల్లలు గల మీరు చెప్పండి.
మీరు చెప్పండి. అంటే ఈ ప్రభుత్వం కాకుండా చంద్రబాబు ప్రభుత్వం వస్తే మీకు దీనికన్నా ఎక్కువ ఇస్తాము, మాకేంటి అంటున్నారు కదా.
ఆ మేము జగన్కి వేస్తాం సార్.
ఆ. ఎందుకు ఎందుకు వేస్తారు జగన్?
మాకు అన్ని మేలే జరిగాయి, అంతా మేలే జరుగుతుంది.
మేలే జరిగినాయి.
ప్రతి ఇంటికి ప్రతిదీ అన్ని ఉంది, మాకు మేలే జరుగుతుంది.
ఆ. ఆ. ఆ.
మేము జగన్కే వేస్తాం.
ఆ.
ఆ
అభివృద్ధి ఏమైనా జరుగుతుందా? రోడ్లు కానీ ఇవి కానీ మీకు ఏమైనా పనులు కావాలంటే జరుగుతున్నాయా?
జరుగుతుంది సార్. అంతా మంచి జరుగుతున్నాయి, చేస్తున్నారు,
ఆ? ఆ, మీ ఎమ్మెల్యే ఇక్కడ నియోజకవర్గంలో పని ఏమైనా కావాలంటే చేస్తున్నాడా?
ఆ చేస్తున్నారు. ఆ
ఆ, ఈ ప్రభుత్వం మారాలనుకుంటారా, ఇదే ప్రభుత్వం కావాలనుకుంటారా?
ఇదే ప్రభుత్వం కావాలా మాకు, మాకు జగను.
మరి ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు? ప్రభుత్వంలో మహిళలకు మంచి జరుగుతుందా?
అన్ని జరుగుతున్నాయి, అన్ని చేస్తున్నాయి. పిల్లలకి బాగా ఇస్తున్నాడు, గుడ్లు ఇస్తున్నాడు, అమ్మ ఒడి ఇస్తుంది, పిల్లలకి సౌకర్యాలు బాగా ఇస్తున్నాడు, బా మాకు అన్ని ఇస్తున్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మాకు
ఉమ్. మరి ఈ ప్రభుత్వం బాగుందా, చంద్రబాబు ప్రభుత్వం బాగుందా?
జగన్ బాగుంది అది
ఆ. మీకు ఏమైనా పనులు కావాలంటే జరుగుతున్నాయా మరి?
అన్ని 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 జరుగుతున్నాయి, అన్ని చేస్తున్నాయి మాకు.
ఆ.
ఆ అన్ని పో- పోస్తుంది మా రోడ్ల ఏరియాలో.
మీ ఏరియాలో ఏమైనా రోడ్లు కానీ? ఆ.
ఆ పక్క కూడా రోడ్డు పోస్తుంది, అన్ని ప- రోడ్డు పోస్తుంది.
ఆ.
మాకు అన్ని జగన్ మాకు అన్ని సౌకర్యాలు బాగా చేస్తున్నాడు.
ఉమ్. మీరేం పని చేస్తున్నారు?
ఏ- ఇదే కూలి పని, ఉమ్, కూలి పని చేస్తున్నాడు.
ఆ. ఉమ్.
మాకేం కా- కైలు లేవు, కాలాలు లేవు, ఏమి లేవు. కూ- కూలి పని చేసుకొని తినాలా అది.
ఉమ్. ఉమ్. మరి ఈసారి మార్పు కోరుకుంటారా, ఇదే ప్రభుత్వం కావాలనుకుంటారా?
ఆహా, ఇదే జగనే, జగనే, ఆ, జగనే కావాలనుకుంటున్నాం మేము.
ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు? జగన్.
Please subscribe Dot News.